కనుక సహవాసం అనేది బలం. మీరు ఒకరినొకరు పురికొల్పుకోవాలి. నేడు అనబడు సమయం ఉండగా ఒకరికొకడు బుద్ధి చెప్పుకోవాలి. అది విశ్వాసి లక్షణం, అది ప్రభు పిల్లల లక్షణం, అది యోగ్యమైన జీవితం, అది నమ్మదగిన జీవితం. ఈ లక్షణాలు లేవు అంటే ఆత్మీయంగా చచ్చిపోయారు. అది ఎంత పెద్ద మందిరమైనా ఉండని, అది ఎంత పెద్ద సంఘమైనా ఉండని, ఆ సంఘంలో ఎంత చదివిన వాళ్ళైనా ఉండని, ఆ సంఘంలో ఎంత ఉద్యోగం చేసిన వాళ్ళైనా ఉండని, ఆ సంఘంలో ఎంత అందచందాలు కలిగిన వాళ్ళైనా ఉండని, ఎంత పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళైనా ఉండని, అది నిష్ప్రయోజనము. చలనము లేదు, ప్రాణము లేని శరీరం. అలాగే క్రియలు లేని విశ్వాసం. నీ క్రియ ఏమిటి? మందిరానికి రావాలి. మందిరం ఉండేది ఎందుకు? నా మందిరము సమస్త జనులకు ఏ మందిరం అనబడును? మరి ప్రార్థనకు నువ్వు రాకపోతే ఎట్లా? ఆయన ఆదివారం దేవుడు అనుకున్నావా? కాదే, ఆయన నిత్యముండు దేవుడు, నిరంతరముండు దేవుడు.